నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది. కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకే ప్రాధాన్యతనిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోంది. అభివృద్ధి సంక్షేమాన్ని గాలికి వదిలేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ రాజకీయ కక్ష సాధింపులకి ఎక్కడా తలొగ్గేటువంటి పరిస్థితులు ఉండవు అంటూ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ప్రచారం ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున కూటమి ప్రభుత్వం పాలనని గాలికి వదిలేసి రాజకీయ కక్ష సాధింపులపైనే దృష్టి సారిస్తూ ఉంది. అందులో భాగంగా అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన తప్పుడు కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయించడం, మరోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన హత్యాయత్నాలకి, వాళ్ళని పూర్తిగా భౌతికంగా లేకుండా చేసేటువంటి చర్యలకి పూనుకుంటా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళపైనేమో పోలీసులు తూతు మంత్రంగా కేసులు పెడతా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంటే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టేసి అరెస్టుల పేరుతోటి జైళ్ళకు పంపుతా ఉన్నారు అని చెప్పేసి అని ఒక ప్రచారం. ఇక వాళ్ళకి బెయిల్లు కూడా రాకుండా పోలీసులే డ్రామాలు చేస్తున్నారు. ఇంకోవైపున Perni Nani లాంటి వాళ్ళని చూస్తే మమ్మల్ని ఎన్ని క్రిమినల్ కేసులు పెట్టి వేధించినా సరే మేము జగన్మోహన్ రెడ్డిని వీడి వెళ్ళమని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు. మరి పార్టీ అంతా ఒకవైపున ఖాళీ అయిపోతున్న వైనం. ఈ ఓవరాల్ జరుగుతున్నటువంటి పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సతీష్ గారు ఓ విచిత్రమైన పరిస్థితి నెలకొంది. కూటమి ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు విపరీతమైన దారుణాలు చేసిన వాళ్ళందరూ ఫ్రీగా తిరుగుతున్నారనేమో కూటమి కేడర్ అంతా దుమ్మెత్తిపోస్తుంది తెలుగుదేశం ప్రభుత్వాన్ని, pawan kalyan గారిని. వీళ్ళేమో మమ్మల్ని వేధిస్తున్నారు, మమ్మల్ని తీసుకెళ్ళి ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనేటువంటిదేమో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. అసలు కాకాని ఇలాంటి వాళ్ళు అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని రకాలైనటువంటి దారుణాలు దాష్టీకాలు చేశారనేటువంటిది ప్రజలు ఇంకా మర్చిపోలేదు. తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద మనకి మాట్లాడినటువంటి మాటలు చూసాం. తప్పుడు కేసు పెడితే అది మెడకు చుట్టుకునేటప్పటికి ఫైల్ ఫైల్ మాయమైపోయింది. దొంగ దొంగబడి ఈయన ఫైల్ మాత్రమే తీసుకెళ్ళి తగలేసాడు. సో ఇలాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఏం చెప్తాను చెప్పండి. తర్వాత ఇవాళ వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నారు? కొన్ని వేల మంది నాయకులు ఉన్నారు, కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, నిజమే కదా. మరి ఈ కేసులని భయపడుతుంది ఎంతమంది ఉన్నారు? మొత్తం కలిపి తీసుకోండి మీరు. లోపలికి వెళ్ళిన వాళ్ళు, వెళ్తారన్నటువంటి వాళ్ళు, లేకపోతే భయపడుతున్నటువంటి వాళ్ళు, భయపెడుతున్నటువంటి వాళ్ళు అంతా కలిపి ఒక ఇరవై మంది కంటే ఎక్కువ లేరుగా. ఎందుకు మరి మీ ఇరవై మంది టార్గెట్ అవుతున్నారు? ఇప్పుడు ఉదాహరణకి మన పాత ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన పేరేంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి,
ఎవరన్నా అతని మీద ఎలిగేషన్ చేశారా? ఎవరన్నా ఆయన మీద కేసు పెడతా అన్నారా? లేదుగా. ధర్మాన ప్రసాదరావు, ఆయన మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఆయన జోలికి ఎవరిని వెళ్తున్నారా? అలాగే బోల్డు మంది మినిస్టర్లు చేశారు. ఆ ఆడ మిని లేడీ మినిస్టర్స్ ఉన్నారు, మాజీ హోంమంత్రులు ఇద్దరు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు.
సుచరిత,
వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు?
ఈ ఇరవై మంది మీదకి ఎందుకు వెళ్తున్నారంటే మీరు కన్ను మిన్ను కానకుండా అధికారంలో ఉన్నప్పుడు రకరకాలైనటువంటి చర్యలు చేశారు కాబట్టి, రకరకాలైన దౌర్జన్యాలు చేశారు కాబట్టి, నిజంగా గనక వాళ్ళు మీ మీదే ప్ర ప్రతీకారం తీర్చుకోవాలి అంటే వచ్చిన నెల రోజుల లోపల మీరు అందరూ జైల్లో ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టే చంద్రబాబు నాయుడు గారు చేస్తే. కానీ సాక్ష్యాధారాలు దొరికినా మీరు కోర్టుకెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్కి వేసుకునేటువంటి వెసులుబాటు మీకు ఇచ్చి, ఆ కోర్టులో ఎన్ని వాయిదాలు వాళ్ళు వేస్తే అన్ని వాయిదాలు ఓపిగ్గా వీళ్ళు ఊరుకొని, నాకున్నటువంటి నాలెడ్జ్లో ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్కి వేసినా కూడా జడ్జిమెంట్ వచ్చే లోపల అరెస్ట్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. కానీ ఎందుకో కూటమి ప్రభుత్వం వీళ్ళు బెయిల్కి వేశారు అనగానే దాని మీద ఏదో ఒక నిర్ణయం వచ్చే వరకు వాళ్ళు అరెస్ట్ చేయటం లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అయితే శనివారం నాడు శుక్రవారం రాత్రి లిఫ్ట్ చేసి లోపల వేసేవాళ్ళు, అయిపోయాయి. అలా జరగకుండా ఇదే నేను ఎన్నాళ్ళైనా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే ఉంటానన్న Perni Nani గారిని వాళ్ళ ఆవిడని అరెస్ట్ చేసే అవకాశం వచ్చిందిగా, పక్కాగా దొరికారుగా, ఆయనే చెప్పుకున్నాడుగా మాట. లోపలేయండి అని చెప్పేసి కొల్లు రవీంద్ర అంటే చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళని జోలికి వెళ్ళొద్దని తిట్టాడని, మరి చేయాలనుకుంటే వాళ్ళు చేయొచ్చుగా. ఇంకెక్కడ కక్ష సాధింపు చర్యలు? నువ్వు తీసుకొచ్చి రెండు కోట్ల రూపాయలు వెనక్కి కట్టావంటే నువ్వు దొంగతనం చేసినట్టేగా, సాక్ష్యం దొరికినట్టేగా, అయినా కూడా ఇంకెందుకు స్పేర్ చేస్తున్నారు? ఒక పక్కనేమో క్యాడర్తోటి విమర్శలు పడుతున్నారు, మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి స్లోగా వేటాడుతున్నారు. ఎలా ఉంటుందంటే మీకు కాబూల్ కాబూలీ వాళ్ళంటారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి, వాళ్ళకి ఒక క్రీడ నడుస్తూ ఉంటుంది. ఒక మేకను ఏదో దేన్నో వదులుతారు, అది పరిగెత్తా ఉంటుంది, దాని వెనకాల వీళ్ళు గుర్రాల మీద తరుగుతూ ఉంటారు, అది ప్రాణభయంతో వెళుతూ ఉంటుంది. దాన్ని చంపాలంటే ఒక నిమిషం పని ఆటికి, కానీ అది పరిగెత్తా ఉంటుంది, ఎప్పుడు చస్తానో తెలియదు, ఇన్ని వస్తుంది, కంగారు పడుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా చేసి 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 చివరికి ఎప్పుడో దాన్ని చంపుతారు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఈ గేమ్ ఆడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే విడదల రజనీ గారిని తీసుకోండి, అన్నీ అయిపోయినాయిగా, గవర్నర్ పర్మిషన్ ఇచ్చాడు, హైకోర్టు బెయిల్ రిజెక్ట్ చేసింది, ఇంకా అరెస్ట్ చేయడానికి ఏంటి అడ్డంకు అనుకుంటే గంటలో లోపల ఉంటుంది ఆవిడ. కానీ మరి ఆడ మనిషినో ఇంకోటనో ఇంకోటనో ఆపారు. రోజా గారి మీద ఆడుదాం ఆదరా అని చెప్పి పేరు పెట్టి వంద కోట్లు స్కామ్ జరిగిందన్నారు. ఇంతవరకు దాన్ని జోలే ఊసే ఎత్తల. ఆవిడ బయటకు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ఇంతవరకు కనీసం నోటీస్ ఇవ్వలేదు. అంటే ఏంటంటే స్లో అండ్ స్టడీగా వెళ్తున్నారు వీళ్ళు, ఆ భయంలో పెడుతున్నారు. రాలేదు ఇంతవరకు, కానీ ఎప్పుడో ఒకసారి వచ్చి భయపడతా పైన పడతారనే భయంతో బతుకుతున్నారు. ఇప్పుడు మరి యాభై రెండేళ్ళు యాభై మూడేళ్ల కొడాలి నానికి అంత భయంకరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? తొమ్మిది నెలల క్రితం సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి రోజుకి నలభై యాభై గుట్కాలు నములుతున్నటువంటి కొడాలి నాని గారికి ఇవాళ సడన్గా మూడు బ్లాక్ అయిపోయినాయి. అసలు ఇక్కడ ఏఐజీ హాస్పిటల్ అంటే ఉన్న వాటిల్లో మంచి one of the best hospital అంటున్నారు, ఎక్కడెక్కడ వేరే దేశాల నుంచి కూడా వచ్చి చేయించుకుంటున్నారు. ఇక్కడ కూడా కాదు బాంబే కని తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
కాబట్టి ఏంటంటే చేసిన తప్పులే వాళ్ళని వెంటాడుతున్నాయి, ప్రభుత్వం కాదు. సో అందుకని ఏంటంటే వీళ్ళు ఎవరు చెప్పినా కూడా కూటమి ప్రభుత్వం స్లో అండ్ స్టడీగా వెళ్తుందనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒక నెలకు ఒకళ్ళనో రెండు నెలలకు ఒకళ్ళనో చూజ్ చేసుకొని లోపలేస్తున్నారు. వేసిన తర్వాత పకడ్బందీగా కట్టి బయటికి రాకుండా చేస్తున్నారు. ఇప్పుడు అది వాళ్ళని వెంటాడుతున్న భయం. Vallabhaneni Vamsi మీద ఉన్నటువంటి కేసు, ఆఫీసుని తగలబెట్టిన కేసులో డెబ్భైలో ఎక్కడో ఉన్నాడు అతను నిందితుల్లో, డెబ్భై ఒకటిలో.
డెబ్బై ఒకటి
కానీ తను చేసిన ఒక చిన్న తప్పుడు పని ఏదైతే ఉందో కర్మ వెంటాడి ఇవాళ లోపలికి వెళ్ళాడు, ఏ వన్ అయ్యాడు.
ఏ వన్ అయ్యారు.
పైగా S C S T atrocity case, S C క్యాండిడేట్ని kidnap చేసిన కేసు, హత్యాయత్నం కేసు, ఇన్ని కేసులు వచ్చి పడ్డాయి. ఇంకెప్పుడు రావాలి బయటికి? వాళ్ళు ఒకటే వాదన చెప్తున్నారు, బయట ఉండే ఇలా బెదిరించాడు, ఇప్పుడు ఈయన బయటకు వదిలితే సాక్షులను బతకనిస్తాడు అంటారు. దానికి తిరుగులేదు కదా. అలాగే Borugadda అనిలు, ఇవాళ కర్మ ఎలా కలిసి వస్తుందో చూడండి. ఆ తప్పుడు సర్టిఫికేట్ పెట్టి పోకపోతే ఏం పోయింది? ఇవాళ అది కంటెంప్ట్ ఆఫ్ the court అయ్యి ఇంకొక ఆరు నెలల సంవత్సరం కూడా బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా వాళ్ళు జరుగుతున్నటువంటి లోపలికి వెళ్ళామంటే ఇక బయటికి రాలేమేమో అనేటువంటి భయం. ఇప్పుడు మరి ఆయన కాకాని ఆయన బాధపడుతున్నాడు అంటే పోలీసులు ఏమన్నా అంటే నీకున్న మాత్రం తెలివితేటలు వాళ్ళకు ఉండవా? పోలీసులు నిజంగా తలుచుకొని వాళ్ళు కేసు కట్టి దాన్ని కనుక స్ట్రాంగ్గా పెట్టాలంటే మీ వల్ల అవుద్దా? కాబట్టి అధికారంలో ఉన్నప్పుడే మీరు తప్పులు చేయకుండా ఉండుంటే, అధికారంలో ఉన్నప్పుడే అధికారం శాశ్వతం కాదు, కొద్ది రోజుల తర్వాతైనా మనం మాజీలం అవుతాం, అయిన తర్వాత మన పరిస్థితి ఏంటనేటువంటిది ఆలోచించుకొని ఉంటే, పోనీ మీరున్న ఐదు సంవత్సరాలు సాంప్రసిద్ధంగా పాలించి ప్రతిపక్షం వాళ్ళ జోలికి వెళ్లకుండా వాళ్ళని ఎవరిని ఏమీ చేయకుండా ఉంటే వాళ్ళు కూడా ఏం చేసేవాళ్ళు కాదు మిమ్మల్ని. మీరు వచ్చిన రోజు దగ్గర నుంచి అచ్చెన్నాయుడు దగ్గర నుంచి కొల్లు రవీంద్ర దగ్గర నుంచి ధూళిపాళ నరేంద్ర దగ్గర నుంచి ఎవరిని వదిలిపెట్టారు మీరు చంద్రబాబు నాయుడు గారితో సహా? ఆధారాలు లేని పనికిమాలిన కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు చేసిన తర్వాత మిమ్మల్ని వదిలిపెడతారని ఎలా అనుకుంటారు? కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటిది ముఖ్యం. సతీష్ గారు, మీకైనా, మీడియాలో ఉన్న మీకైనా, రాజకీయ విశ్లేషకుడుగా నాకైనా అల్టిమేట్గా ప్రజలు వీళ్ళ పట్ల ఎట్లా ఉన్నారు అనేటువంటిది మనం కనుక ఆలోచిస్తే ఇంకా కూడా కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు కొంత ఇబ్బందిగా ఉన్నారు, అంటే కొంత అయిష్టంగా అనిపిస్తుంది, ఇంకా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి భావన వాళ్ళలో కనపడుతున్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా ప్రజలు సత్వర చర్యలు తీసుకోవాలి, వీళ్ళందరూ లోపల ఉండాలని కోరుకుంటున్నంతసేపు ఇలాంటివి ఏవి వీటి మీద ప్రభావం చూపించవు. ప్రజలు మళ్ళీ మళ్ళీ వీళ్ళు చేసినటువంటి దాష్టీకాల గురించి మాట్లాడుకునేటువంటి అవకాశాన్ని ఇలాంటి స్టేట్మెంట్ల ద్వారా వాళ్లే కల్పిస్తున్నారు అనేటువంటిది క్లియర్ అవుతుంది.